నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. ఇదో ఇక్కడ కనపడుతుందా ఈమె పేరు శ్యామల. ఒక మాటలో చెప్పాలంటే వైసీపీకి అధికార ప్రతినిధి ఈమె వచ్చేసింది. పెద్ద తేడా ఏం లేదులే, బెట్టి మహారాణి అయినా వైసీపీ అధికార ప్రతినిధి అన్నా పెద్ద అసలు అంత వ్యత్యాసం కూడా కనిపించదు. ఎందుకంటే ఈవిడ శైలికి, ఈవిడ నేచర్కి, ఈవిడ కాస్ట్ ఆఫ్ లివింగ్కి, సరే కాస్ట్ ఆఫ్ లివింగ్ అన్నా కదా అందుకు చెప్తున్నా చూడు, మూడో ఫ్లోర్లో ఉన్నది ఈడ అన్నం, ఎంత అద్భుతంగా ఉన్నది చూడు ఇల్లు. ఇక్కడ నీట్గా వీడియోలు చేస్తుంది. ఏది make Andhra great again Jagan అన్న అంట, అదే ఇదో ఈడగడ వేసుకునింది అదే బిళ్ళ. సరే, ఈవిడ శైలికి టీడీపీనో Janasena ఖచ్చితంగా సరిపోనంటే సరిపోదు. ఎందుకనే మీరు దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. నా వంతు నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, వాళ్ళు అక్కడ లెక్కలు ఇవ్వరు, పోషించలేరు. ఇట్లాంటి వాళ్ళు ఇంత కాస్ట్ ఆఫ్ లివింగ్ మెయింటైన్ చేసే వాళ్ళని పోషించలేరు. ఏది ఏమైనా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి డబ్బు దాని శక్తి బట్టి, అంటే పేమెంట్ తక్కువ వస్తే ఈ మాత్రం న్యూట్రల్గా మెత్త మెత్తగా మాట్లాడుతూ ఉంటుంది. పేమెంట్ పెరిగిన రోజున ఉన్న పళ్ళంగా పవన్ కళ్యాణ్ పైన పడుతుంది. ఏమని పవన్ కళ్యాణ్ కనపడట్లేదు అని చెప్పి పాపం ఆయన కళ్ళపైన ఏదో ఎర్రమార్కేసి ఈ మధ్య పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది. తర్వాత కాలంలో ఇంకొంచెం డోసు పెంచి బాలకృష్ణ గురించి మాట్లాడింది. వాళ్ళ ఫ్యాన్స్ ఊపిన ఊపిడికి దరిదాపులో కనపడలా. ఇప్పుడు అద్భుతమైన అవకాశం వచ్చింది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల రూపంలో. కాబట్టి వీడికి మాట్లాడేదానికి మరొకసారి అవకాశం కల్పించారు. ఈవిడ మొత్తం మీద ఈ వీడియోలో నీతులు అయితే చెప్తాంది. ఒక్కసారి చూద్దాం ఆ నీతులు ఏ విధంగా ఉన్నాయో.
అందరికీ నమస్కారం.
నమస్తే.
ఒక ఎన్నిక, ఎన్నో కుట్రలు, అడ్డదారుల్లో ఎలా అయినా సరే గెలవాలి అని ఈ కూటమి ప్రభుత్వం చేసే ఎన్నో ప్రయత్నాలు.
అడ్డదారులో ఎట్టయినా గెలచాలని చెప్పి అంట. ఇవన్నీ పక్కన పెట్టి వీడు చెప్తా ఉండే నీతులన్నీ ఉన్నాయి. లేకనే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అనే మాట ఎత్తానే నేను చెప్తున్నా. అక్కడ ఏం చేశారంటే మాచర్ల నియోజకవర్గంలో ఏ పంచాయతీ బూత్ దగ్గరైనా లేదా ఓటింగ్ వేసే బూతుల దగ్గర చాలా చోట్ల కనీసం రెండు కిలోమీటర్ల పరిధిలో వీళ్ళ వైసీపీ మోక మోహరించి ఉండేది. వాడు వైసీపీ వాడా, టీడీపీ వాడా, లేదంటే Janasena వాడా అని గమనించి తర్వాత వాళ్ళని ఆ టోల్ గేట్లు ఎత్తినట్టు పంపించేవాళ్ళు ఓట్లు వేసేదానికి. అదంతా రౌడీ రాజ్యం అంతా దాన్ని బద్దలు కొట్టేసి ఓటర్లు పోయి ఓటేసేదానికి పోయి ఓటేసినందుకు ఏం చేశాడు మనం చూసాం. ఈవీఎంలో పాము దూరిందని చెప్పి ఈవీఎంలో పగలు కొట్టాడు. అప్పుడు మాచర్ల నుంచి పోటీ చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈవిడ మళ్ళీ నీతులు చెప్తుంది. దాని గురించి అప్పుడప్పుడు ఒక మాట అర్రా కొర్రాగా మాట్లాడుతూ ఉంటే సరే ఈవిడ ఏమన్నా నిజాలు చెప్తుందిరా అనుకునే దానికైనా ఉంటుంది. అది కూడా ఉండదు, సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడటమే.
కోవడానికి మూడు పార్టీలు ఏకమయ్యాయి. రాష్ట్రంలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలన్నీ కూడా ఆ మూడు పార్టీలకి వంతపాడాయి.
సరే, ఈవిడ చెప్పినట్టు మూడు పార్టీలు ఏకమైనాయి. దాని అర్థం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని లెఫ్ట్ లెగ్గుతో తన్ని దూరం దోశారని. అటువంటి వాడు ఈ మాత్రం మూడు పార్టీలు కలిసినా, నాలుగు పార్టీలు కలిసినా, దొం ఒక్కరిద్దరు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇమ్మిడ్చుకోవాలంటే వాళ్ళ వల్ల కాదు. ఆయన ఐడియాలజీ, ఆయన కథ, ఆయన బ్రాండ్ వేరే. మూడు వేల ఐదు వందల కోట్లు అంటారు, నాలుగు వేల కోట్లు అంటారు, ఏడు వేల కోట్లు అంటారు. మిగిలిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికో, ముఖ్యంగా చెప్పాలంటే కళ్యాణ్ గారికో చెప్తే అసలు వీళ్ళకి పదురు వచ్చేస్తుంది నన్ను అడిగితే, అన్ని వేల కోట్ల గురించి మాట్లాడుతూ ఉంటే. సో వాళ్ళ నేచర్కి వీళ్ళ నేచర్కి పడదు కాబట్టి వీళ్ళు ఒక మోకగా ముందుకెళ్ళినారు. ప్రజలతో అభివృద్ధి మీకు చేస్తాము, సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినారు. రకరకాలుగా అన్ని హామీలు నెరవేరుస్తూ పోతున్నారు. నాయి బ్రాహ్మణులకి సంవత్సరానికి ఇంత ఇస్తున్నారు. ఏదైతే మహిళలకు ఉచిత బస్సు పథకం అంటున్నారో తద్వారా ఏమన్నా ఆటో డ్రైవర్లు మిగిలిన రాష్ట్రాల్లో ఏదైతే రోడ్డుపైకి వచ్చి ధర్నాల మాదిరి చేశారో ఆ మాదిరి కాకూడదు, సంవత్సరానికి ఎంత ఇస్తామని చెప్పి ఆటో డ్రైవర్లకు కూడా డబ్బులు ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేస్తున్నారు. మరోపక్క ఎవరైతే చేపల వేటకు వెళ్తూ ఉంటారో వాళ్ళకి పలానా కాలంలో ఇబ్బంది వస్తుందని చెప్పి దాని నిమిత్తం ఆ పని లేని కాలంలో కూడా డబ్బులు ఇస్తానన్నారు. సో ప్రతి ఒక్కరిని ఒక బిడ్డ మాదిరి చూసుకొని ఉండేటువంటి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉండాలి. ఇది కాకుండా వీళ్ళు చెప్పేది ఏంది, సూపర్ సిక్స్ హామీలు ఎక్కడ, సూపర్ సిక్స్ హామీలు ఎక్కడ అని చెప్పి ఒక రెండు మూడు రోజులు ఆడి జరిగిన తర్వాత ఖచ్చితంగా బ్రాండ్గా ఓపెన్గా చెప్పగలుగుతాం, ఒకే ఒక హామీ తప్ప సూపర్ సిక్స్లో ఐదు హామీలు నెరవేరినాయని. కానీ ఇంకొక రెండు మూడేళ్ళు పోయినా కూడా సూపర్ సిక్స్ హామీలు ఎక్కడ అని చెప్పి సేమ్ ఓల్డ్ లాంగ్వేజ్లో ఓల్డ్ తతంగంలో వీళ్ళు చెప్తా ఉంటే ఈ యొక్క పథకాలు అనుభవించేటువంటి, ఈ పథకాలను ఆస్వాదించేటువంటి ప్రజలకు నిజాలు తెలీదా? సో జగన్మోహన్ రెడ్డి కానీ లేదా ఆయన అనుచరగణం ఏదైతే ఉంటుందో వీళ్ళకి స్క్రిప్ట్లు ఇచ్చే అనుచరగణం వాళ్ళు కూడా మారాలా అని నేనైతే చెప్తానండి.
అంతో ఇంతో ఎన్నికల సంఘం కూడా చేయందించింది అనే వార్తలు కూడా వినిపించాయి.
ఎన్నికల సంఘము అంతో ఇంతో చేయించిందన్నారు. సుప్రీంకోర్టు వరకు ఏదైనా ఒక కేసు తీసుకెళ్లారా? నేను మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టు వరకు ఏదైనా కేసు తీసుకెళ్లారా? ఈవీఎంలో ఈ మాదిరి ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎం వల్ల ఇబ్బందులు అయినాయని చెప్పి. ఇదే శాంపుల్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే తిరుపతి ఎంపీకి అత్యంత మెజారిటీ వచ్చింది, దానికి ఏం సమాధానం చెప్తారు? ఈవీఎం లేకనే వీళ్ళు ట్యాంపర్ చేసింటే ఆ రకంగా జరిగేది కాదు కదా. అసలు మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని why not Pulivendula అన్నారు కదా, అక్కడనే గుల్ల గుల్లగా ఓడించినేవాళ్ళు. ఇదే ఈవీఎంల వల్ల వీళ్ళు కన్నా గెలిచినంటే
జరిగే జెడ్పీటీసీ ఉప ఎన్నికల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటుంది. ఇంకా చెప్పాలంటే టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటుంది. ఎలా అయినా సరే ఈ ఎన్నికల్లో గెలవాలి అని
ఈవిడ ఒకటే కాదు, ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం అంతా కోడై కూసింది. జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటలో టీడీపీ నిలబడుతుంది. టీడీపీ వర్సెస్ వైసీపీ అనే రేంజ్లోకి తీసుకురాగలిగినారంటే ఫస్ట్ విన్నోర్ లాస్ పక్కన పెడదాం, రిజల్ట్ అనేది టీడీపీ విజయంగా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ నీటి సంఘాల ఎన్నికల్లో ఆల్రెడీ ఇది ఓడిపోయింది, గుల్ల గుల్లగా ఓడిపోయింది వైసీపీ. ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నిక, ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా టీడీపీ కన్నా గెలిచిందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం మార్చుకొని ఎక్కడికో పోవాల్సి వస్తుంది. అది అడిగిపోయేది కూడా మనకు తెలియదు. సో దీన్ని బట్టి పులివెందుల పైన పూర్తి స్థాయిలో పట్టు సాధించేశాయి ఈ యొక్క కూటమి పార్టీలు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కొత్త స్థానం ఎత్తుకోవాలా, పులివెందులను కమ్మేసినారు ఇప్పుడు.
వాళ్ళు చెయ్యని దారుణాలు లేవు, సృష్టించని అలజడులు లేవు.
అక్కడ ఉండేటువంటి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయడము, లేనిపోని అల్లర్లు సృష్టించడము, నాయకులపై అక్రమ కేసులు పెట్టడము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అంటే ఇవన్నీ దేనికి అంటే,
ఈవిడ చెప్తా ఉన్నది నాయన నీతులు నిజంగా వాస్తవంగా మీరు ఎవరైనా మర్చిపోయినారా లేదంటే ఒక మాట గుర్తు చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు పర్యటనలో భాగంగా అంగళ్ళ దగ్గర ఏమైంది, రాళ్ళు రువినారు టీడీపీ వాళ్ళపైన, చంద్రబాబు నాయుడు గారి పైన కూడా రాళ్ళు రువినారు. ఆ రోజున మనం గమనించి చూస్తే అక్కడ ఎవరైతే చంద్రబాబు నాయుడు చుట్టూరు చేరినారో టీడీపీ మద్దతుదారులు పూర్తి స్థాయిలో గట్టి లీడర్లు, ఎక్కడికక్కడ ప్రజలను కూడా మొబిలైజ్ చేయగలిగే అంత దమ్మున్న లీడర్లు. వాళ్ళపైన ఏం చేశారో దాదాపు నూట ఏడు నుంచి నూట పదమూడు మంది పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఎవరు? వైసీపీ వాళ్ళే వీళ్ళపైన రాళ్ళేసి వీళ్ళపైనే వాళ్ళు పోయి కేసులు పెట్టారు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్ టైంలో వీళ్ళు ఎవరైనా ఓటు వేయడానికైనా వస్తే వీళ్ళని ఖచ్చితంగా ఇమీడియట్గా అరెస్ట్ చేసేస్తామని చెప్పి భయం పెట్టేశారు. కాబట్టి ఊర్లు ఊర్లు దాటేసిపోయినారు. అది స్ట్రాటజీ, ఐప్యాక్ స్ట్రాటజీ అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అనుకోండి. ఆ విధంగా చేసిన వాళ్ళు మీరు, మీరే కొడతారు, మీరే గిచ్చుతారు, మీరే పొడుస్తారు, దెబ్బతిన్న వాళ్ళపైన మీరు కేసులు పెడతారు. ఆ రకాన్ని మీరు చేశారు. మీరు యాజ్ it is ఈవిడ చెప్తా ఉంటే నాకు ఏం గుర్తొస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య అన్నాడు చూడు, రప రప అది సినిమా డైలాగ్ కదా పెడితే తప్పే ఉన్నది అన్నట్టున్నది ఇదంతా. సో వీళ్ళే బెదిరిస్తారు, కానీ అదేందో సినిమా డైలాగ్ అని చెప్పి మీరే మళ్ళీ అదే పెద్ద గాంధీ తాత మాదిరా, లేకుండా అంటే శాంతి కాముకుల మాదిరా, లేకుండా అంటే సౌమ్యుడు మాదిరా వీళ్ళు చేసేటువంటి పోర్ట్రేట్ ఆషామాషిగా ఉండదు.
ఒకవేళ ఈవీఎంల ద్వారా జరిగే ఎన్నికలు అనుకోండి, ఎలాగో అలా ఈవీఎంలని మేనేజ్ చేసేసి అమాంతంగా ఓటింగ్ శాతం పెంచేసుకుని
సో మొత్తం మీద ఏం చెప్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లైన్ అంటూ ఏర్పాటు చేసేస్తుంది నెక్స్ట్ ఎలక్షన్ టైంకి. ఏది పంచాయతీ స్థాయి ఎలక్షన్స్ అయినా కూడా, లేకుండా ఉంటే ఎంపీటీ స్థాయి ఎలక్షన్స్ అయినా కూడా, ఏవైనా కూడా ఈసారి వైసీపీ పోటీ ఎందుకురా చేయలేదు అంటే ఈవీఎంల ద్వారా మీరు గెలిచారు అని ఒక లాజిక్ చూపించి అందువల్ల పోటీ చేయలేదని చెప్పి ఈవిడ ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ లైన్ ఏర్పాటు చేస్తుంది. నా అంచనా ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్ టైంకి వైసీపీ పూర్తి స్థాయిలో తుడుచుకుపోతుంది. కారణం ఏంటంటే కేవలం ఈవీఎంల వల్ల గెలుస్తున్నారు అని చెప్పేదానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఒక్కటి క్లారిటీగా గుర్తు చేస్తున్నా, కేంద్రంలో ప్రధాన పార్టీ ఉన్నటువంటి బీజేపీకి ఇప్పుడు టీడీపీతోనో Janasena తోనో లేకుండా ఉంటే బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి పార్టీతోనో ఆయనకు వాళ్ళకంత సంబంధం ఉండేది కాదు. ఈవీఎం లేకనా వాళ్ళు కన్నా మేనేజ్ చేయగలిగింటే. రాహుల్ గాంధీ గారు ఇప్పుడు అమాంతం సీట్లన్నీ పెంచుకొని పోయి బీజేపీకి పోటీదారుడు రాహుల్ గాంధీ అనే విధంగా కాంగ్రెస్కి ఎంపీ సీట్లు గెలిపించుకున్నారు. కాబట్టి బీజేపీకి ఆ స్పృహ లేకనా మిగిలిన చోట్లన్నీ ఎంపీ స్థానాలు గెలిచే విధంగా వాళ్ళు చేసుకొని ముందుకెళ్ళి ఉండొచ్చు కదా. ఈ పాడిందే పాడరా అన్నట్టు ఏదో అంటారు కదా సామెత, ఆ రకాన ఈవిడొచ్చి మళ్ళీ పతివ్రత శిరోమణి మాటలు మాట్లాడుతూ ఉంటే మనం వినాల్సి వస్తుంది.
ఓటర్లు ఓట్లు వేసేటువంటి ఈ ఎన్నికకే మీరు ఎన్ని కుట్రలు చేస్తుంటే, కోట్ల మంది ఓట్లు వేసినటువంటి మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ఎన్ని కుట్రలు చేశారో ఇప్పుడు మీరు చేసే కుట్రల ద్వారా ప్రజలకి తేట తెల్లంగా తేట తెల్లంగా అర్థమైపోయింది మీరు ఎన్ని మోసాలు.
తేట తెల్లంగా అర్థమయ్యేదాన్ని ఈవిడ తేట తెల్లంగాన అంటుంది. ఇది ఇది ఇదన్నా నయం. ఒకసారి నేను జీ న్యూస్ సంథింగ్ ఏదో ఒక ఛానల్లో చూస్తూ వచ్చిన, ఏదో తిరుపతికి సంబంధించి తోపులాట వ్యవహారం పైన ఈవిడిగానే మాట్లాడమంటే స్క్రిప్ట్ డిట్టు డిట్టు చదివేసింది. ఏది ఫోన్ కాల్లోకి తీసుకున్నారు ఈవిడ్ని, డిట్టు టు డిట్టు చదివేసింది. ఎక్కడ ఫుల్ స్టాపు, ఎక్కడ తర్వాత కామా అనేది ఒత్తి పలకుండా, అంటే ఒక ఎమోషన్తో ఎవరైనా తడబాటుగానో లేకుండా ఉంటే తర్వాత ఎగ్జాంపుల్ ఇంబెడ్ అయ్యి వేరేదో చెప్పడమో ఆ రకంగా చెప్తారు. కానీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ అద్భుతంగా చదివేసింది. దాంట్లో దిట్ట. ఇప్పుడు కూడా ఈ స్క్రిప్ట్ చదువుతుందో లేకుండా ఎరు ఎదురుగా ప్రాంప్టర్ ఉందో మనకు తెలియదు. కానీ ఈవిడైతే ఈవిడ పైన పెట్టినటువంటి బాధ్యతని బెట్టింగ్ యాప్లు దూరమైన ఈ క్రమంలో ఈవిడైతే జీవనోపాధి బెట్టింగ్ యాప్లకి ప్రమోషన్ చేస్తూ ఉండింది. ఆ డబ్బులు ఇప్పుడు రావట్లేదు కాబట్టి వైసీపీ ద్వారా ఈవిడైతే జీవనోపాధి కొనసాగిస్తుంది. సరే, ఏది ఏమైనా కూడా ఒక మహిళ కాబట్టి మనం గౌరవిస్తూ ఆ విధంగానే అయిన దానికి కాని దానికి వైసీపీ నుంచి వచ్చే డబ్బులు తీసుకొని ఈవిడ మరింత బాగా బతుకుతూ మరిన్ని ఫ్లాట్లు కొనుతూ చాలా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కూడా నా వంతు నేనైతే కోరుకుంటున్నా. ధన్యవాదాలు.